ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఫైనల్గా అయితే ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనకి ఫ్లైట్ వచ్చేంత వరకు అయితే టైం ఉంటుంది కదా, ఆ టైంలోనైతే ఇంకా కూల్గా ఉండమనేసి ఇంకా చేసేది ఏం లేదు. ఇంకొక కొద్ది గంటలు మనము ఓపిక పట్టామనుకొని మన ఇంటికి మనం వచ్చేసాము, హ్యాపీగా ఉంటుంది అనుకున్నాము. ఇంకా అదే టైం వచ్చేసింది అనమాట. ఎర్లీ మార్నింగ్ 4 o'clock ఏమో ఫ్లైట్ కదా, కొంచెం లేట్ అయిందంట ఫ్లైట్. అదే అన్నాను కదా, టైం బాగాలేకపోతే అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చేసరికి అయితే హైదరాబాద్కి వచ్చేసరికి 6 o'clock ఏమో అయినట్టుంది. మనకి ఇక్కడ మన బ్యాగ్స్ మళ్ళీ మనకు హ్యాండ్ ఓవర్ అయ్యేసరికి 6:30 అయినట్టుంది. అయితే ఆ రోజు అనిపించి నాకు ఇన్ని సంవత్సరాలు ఏ రోజు అనిపించలేదు నాకు డ్రైవింగ్ నేర్చుకుంటే బాగుండు అని. ఆ రోజైతే పాపము అంత మార్నింగ్ రావడం ఎలా, నాకు కార్ డ్రైవింగ్ రాదు, బైక్ డ్రైవింగ్ రాదు. వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పారనమాట, నన్ను పికప్ చేసుకో వచ్చేసి అని. ఇంకా తనైతే నైటే కార్ తీసుకొని వెళ్ళిపోయారనమాట. మళ్ళీ పొద్దున్న వచ్చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, కార్ కీస్ ఇవ్వమని అనేసి కార్ అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా మార్నింగ్ అయితే తీసుకొచ్చాడు. ఎప్పుడు అనుకోలేదు అసలు నాకు కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి ఆ రోజు అనిపించింది. ఎందుకంటే మన ఇంట్లో కారు ఉన్నా కానీ మనకు డ్రైవింగ్ రాలేదనుకోని మనోళ్ళని మనం పోయి తీసుకొచ్చుకోలేం కదా, ఇంకొకరిని అడగాలి. అదే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఓకే, అందరూ అలా హెల్ప్ చేయాలని లేదు కదా అనిపించింది. ఈ సందర్భంగా నేనైతే ఒక్క మాట చెప్దాం అనిపిస్తుంది. ఏంటి అంటారా, డబ్బు అయితే శాశ్వతమైనది కాదు. మనం ప్రతి మనిషిని ఉద్యోగరీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు, మన ప్లేస్ని వదిలేసి ఇంకో ప్లేస్కి వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళని హాస్టల్స్లో ఉన్న వాళ్ళైతే ఇంత ఇదిగా సఫర్ చేయడం అస్సలు కరెక్ట్ కాదనిపిస్తుంది. నేనైతే దగ్గర దగ్గర MSc 2 years హాస్టల్లో ఉన్నాను. జాబ్ చేసేటప్పుడు ఒక 5 to 6 years ఉన్నాను. ఓవరాల్గా 6-7 years దాకా హాస్టల్లో ఉన్నాను. కానీ ఏ రోజు ఇంత సఫర్ అవ్వలేదు. కానీ పాపం మా హస్బెండ్ పుట్టినప్పటి నుండి ఇదే ఫస్ట్ టైం అనమాట హాస్టల్లో ఉండడం. అంతకుముందు సింగపూర్లో, హాంకాంగ్లో ఉన్నారు, కానీ ఫ్రెండ్స్తో రూమ్లో ఉన్నారనమాట. అప్పుడు మన వాళ్ళే కాబట్టి ఆ ఫీలింగ్ అనిపించలే. ఇక్కడ తెలియని ప్లేసు, తెలియని లాంగ్వేజ్, తెలియని ఫుడ్, that hostel వాళ్ళ టార్చర్. ఇది ఎంతవరకు కరెక్ట్? డబ్బులు తీసుకుంటున్నారు కదా, పుక్యానికి ఏం చేయట్లేదు కదా, అలానే అనాలనిపిస్తుంది. మనకేం డబ్బులు ఊరికే రావు కదా. 2 నెలలు ఇట్లా ఫీజు తీసుకొని మనకి ఫెసిలిటీస్ కరెక్ట్ లేక తర్వాత వచ్చేటప్పుడు వీడియో తీసుకొచ్చారు. హాస్టలు అసలు ఎంత ఘోరంగా ఉందంటే, అసలు ఇంట్లో ఫ్లోర్ పైన కొంచెం దుమ్ము పడినా నీట్గా లేదనేసి అప్పటికప్పుడు ఊడ్చుకునే మేము అసలు బాత్రూమ్ అయితే మొత్తం పాకురు పట్టేసింది. కాక్రోచులు, పెద్ద పెద్ద కాక్రోచులు. అసలు ఉన్న 4 రోజులు కూడా ఎలా ఉన్నాడా అనిపించింది. స్టూడెంట్లా ఉన్నప్పుడు ఉండగలుగుతాము మనము, పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టి ఈ స్టేజ్కి వచ్చాక అలాంటి ప్లేసులను అయితే అస్సలు ఉండలేము. దట్టు హైజీనిక్గా ఉండే మనుషులం అనిపించింది. ఏమంటారు చెప్పండి, డబ్బులు.